ఏం పేరు బా?
భరత్,
ఏ ఊరు?
Tirupati
2024లో ఎవరికి ఓటేస్తావు?
వైసీపీ.
దేనికని?
ఆయన చేసినంత మనకు మంచి ఇంకెవరు చేయలే. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా మేలు కల్పించింది మనకు కానీ మన సామాజిక వర్గానికి, Tirupati నియోజకవర్గానికి కానీ. ఈ రోడ్లు Tirupati లో ఇట్లా మారుగా ఈ రోడ్లు ఉంటాయని ఎవరు ఊహించినటువంటి రోడ్లు ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు మనకు కల్పించారు. cm jagan గారు కూడా అదే విధంగా మనకు సపోర్ట్ చేసి ఈ రోడ్లు ప్రచారం కానీ, ఇంటింటికి సమస్యలు తెలుసుకోవడం కానీ అది ఈరోజు మనకు సర్దుబాటు కల్పించారంటే అది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లే.
మరి chandrababu నాయుడు నేను ఇస్తాను అంటున్నాడు.
అవంతా ఉత్తుత్తు మాటలనా? 2014లో ప్రభుత్వం చూసాం, రాజధాని లేదు, కంపెనీలు తెచ్చాం. ఎక్కడ తెచ్చారు కంపెనీలు? ఏదో 2-3 కంపెనీలు తెచ్చేసి ఈరోజు వాళ్ళు మేము కంపెనీలు తెచ్చేసాం, మేము అది తెచ్చేసాం, మేము ఇది తెచ్చేసాం అని చెప్తున్నారు. కానీ ఏ పొద్దు కానీ chandrababu నాయుడు కానీ nara lokesh కానీ వీళ్ళు ఎవరు కానీ ఈ Tirupati కి ఏ విధంగా ఎటువంటి సహాయం చేయని వాళ్ళు కాదు వీళ్ళు.
మరి Nara Lokesh ఎర్ర బుక్ తెచ్చుకొని అందరినీ భయపిస్తున్నాడు, మీ పేర్లు రాశాను అంటున్నాడు. మరి అది కరెక్ట్ అంటావా?
అయ్యో, వాళ్ళు ఎన్ని పేర్లన్నా రాసుకోనేనా, ఆడ రాసుకుంటే మేము రాసుకోలేము పేర్లు చెప్పండి. మాకు బుక్కులు ఉన్నాయి, మేము రాసుకోగలుగుతాం. ఆ ఎర్ర బుక్కులో రాసినంత మాత్రాన ఈడ ఎవరు ఏం చేయలేరు కదా.
మరి Tirupati లో pawan kalyan నిలబడితే ఆయనకి ఓటేస్తావా లేదంటే భూమన అభినయ్ రెడ్డికి ఓటేస్తావా?
భూమన అభినయ్ రెడ్డి గారికి ఓటేస్తాను.
దేనికని?
ఈ రోజు Tirupati ఇంతగా అభివృద్ధి చెందిందంటే కారణం భూమన అభినయ్ రెడ్డి గారు. మేయర్ పదవిలో ఉండి ఇంత చేసినారంటే ఇంకా ఎమ్మెల్యే అయితే ఇంకెంతో చేయగలుగుతారు కదా.
రాము, ఫస్ట్ Tirupati కొర్లగుంట
ఏ ఊరు? 2024లో ఎవరికి ఓటేస్తారు?
అభినయ్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాను. అభినయ్ ఎమ్మెల్యే గారికి ఓటేస్తాను.
దేనికని?
అభినయ్ రెడ్డి గారు Tirupati మొత్తం మార్చేశారు, రోడ్లు బాగా నీట్గా వేసినారు. ఆటో నేను ఆటో ఫ్రీగా తోలుతున్నాము. దానికి ముందు 2019లో యాక్సిడెంట్, రోజు 2-3 యాక్సిడెంట్ జరుగుతానంది, 2-3 ప్రాణాలు కూడా పోతానంది. ఇప్పుడు అందరూ హ్యాపీగా తోలుకుంటున్నారు, ఏ ఒక్క యాక్సిడెంట్ కూడా జరగట్లేదు, అందరూ ఫ్రీగా తోలుకుంటున్నారు. జనాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. Tirupati మార్చేశారు. ఇంకా ఆయన ఎమ్మెల్యే గెలుచుకున్నామంటే ఇంకా మా Tirupati ఇంకా మారుస్తారు. ఆయన కంపల్సరీ మేము అభినయానికి గెలిపిస్తాము.
మరి chandrababu నాయుడు నేను చేస్తానంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకాలు లేవు. ఆయన ఆల్రెడీ దాని ముందు హామీ ఇచ్చారు, ఆయన పైన నమ్మకాలు లేవు. మాకు జగన్మోహన్ రెడ్డి అన్న చాలా హామీ ఇచ్చారు, అనుకుంది అన్ని చాలా మందికి చేశారు, చాలా హామీ తీసినారు, అనుకున్న తీసినారు.
చాలా మందికి మేనిఫెస్టోల్లో ఇచ్చినటువంటి నిలబెట్టుకున్నాడు.
chandrababu నాయుడు పైన ఆయన మీద మేము నమ్మకాలు లేవు. ఆయన మాట.
Tirupati లో అభినయానికి మేము ఓటేస్తాము, అభినయానికి ఎమ్మెల్యేగా గెలిపిస్తాము మేము. ఎందుకంటే అభినయం వల్ల Tirupati డ్రైవర్లందరూ హ్యాపీగా ఉన్నారు.
అన్న మీ పేరేం పేరన్నా?
సోమశేఖర్,
ఏ ఊరన్నా?
Tirupati 36వ వార్డు.
2024లో ఎవరికి ఓటేస్తావన్నా?
జగన్కే.
దేనికని?
మాకు బాగా పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తా ఉన్నారు. మాకు ఏది బయట పోవాల్సిన పనిలే. మాకు సచివాలయం ఉండేదాని వాలంటీర్ల వల్ల నేను వికలాంగుని, దానివల్ల మాకు బయట పోయే పని లేకుండా ఏ టు జెడ్ ఏది ఉన్నా ఇంటికాడికి వచ్చి అడుగుతా ఉన్నారు. బీపీ షుగర్ కూడా ఈ మధ్య బాగా చెక్ చేసినారు, దానివల్ల కాగితాలు ఇచ్చినారు, అద్దాలు ఇచ్చినారు, దానివల్ల బాగుంది మాకు. మా అభినయ్ రెడ్డి అంటే మాకు అభిమానం ఎక్కువ, ఆయనే రావాలని ఆశ. దాని
అన్న మరి chandrababu నాయుడు నేను చేస్తానంటున్నాడు,
ఆయన చెప్తాడు, అది చేసి మనకు వచ్చి జరగాలి కదా, ఇంటికి వచ్చి చేసేవాళ్ళు లేరు.
మరి ఆయన చేస్తాడని నమ్మకం ఉందా chandrababu నాయుడు?
ఎవరు నేను కరెక్ట్గా చెప్పలేను. మేము ఉండే పరిస్థితికి నాకు ఇంటికి వచ్చి చేసే బట్టి ఇది దీనివల్ల నాకు కొంచెం అభిమానం బాగుంది. మాకు అభిమానం కరుణాకర్ రెడ్డి అంటే ఇంకా ఎక్కువ.
Tirupati లో అభినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, మరి అతని పైన మీ అభిప్రాయం ఉందా?
అవునవును, అయ్యి ఆయన అంటే మాకు అభిమానం జాస్తి. ఒకప్పుడు Tirupati ఎట్లున్నది, ఇప్పుడు Tirupati ఎట్లున్నది బాగా జనాలే చూస్తే ప్రజలకే ఉంటుంది. చిన్న వయసు అనుభవం అనుభవించి ఇప్పుడు డబుల్ అయినారు. మామూలుగా మున్సిపాలిటీలో ఉండేప్పుడు అమ్మా చేయంటే రేపు ఎమ్మెల్యే అయితే ఇంకా ఎంతో జరుగుతుంది. దానివల్ల మాకు అభి అంటే కొంచెం అభిమానం. అభి అన్నా సరే కరుణాకర్ రెడ్డి.
అక్క మీ పేరేం పేరు అక్క?
నా పేరు విజయకుమారి,
అక్క ఏ ఊరికా?
Tirupati నే.
అక్క 2024లో ఎవరికి ఓటేస్తారు అక్క?
ఇప్పుడు ఈయన అన్ని చేస్తున్నాడు కదా, ఇంకా ఈయనకే వెయ్యాలా జగన్మోహన్ రెడ్డి.
ఎవరైనా దేనికని?
మాకు సంఘ సభ్యులకి ఏం చేయాలో అది చేస్తున్నారు. అన్ని మాట ప్రకారము ఇంతవరకు తీసుకున్నాము, తీసుకున్న దానికే న్యాయం చేయాలి కదా. చేస్తామని చేయకుండా పోలే, చేసినారు కాబట్టి ఇంకా చేస్తారని ఒక నమ్మకం ఉంది.
అక్క మరి Tirupati లో భూమన అభినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఆయనకి ఓటేస్తారా?
తప్పకుండా.
దేనికని?
యంగ్స్టర్ ఆయన కొత్తగా వస్తున్నారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి మరి ఫస్ట్ టైం ఆయన కూడా వస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఒక సపోర్ట్ చేద్దామనేసి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా. ఆయన కూడా ఇంకా చేస్తాడని ఒక నమ్మకము, మా బిడ్డ లాంటి వారు కాబట్టి ఆయన కూడా మేము చేద్దామనేసి అనుకుంటున్నాము. ఏదో మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటారు, ఆడవాళ్ళకు ఒక సపోర్టివ్గా ఉండే వాళ్ళే కదా మాకు కూడా కావాలా. మళ్ళీ చేసేది ఇచ్చేది అనేది మళ్ళా మేము ఏమన్నా అడిగితే మాకు పలికేటట్టు మాకు అన్ని విధాలు ఒక సపోర్టివ్గా ఉంటే అదే మాకు చాలా సంతోషం.
కాబట్టి ఆయన వస్తే మా అట్లా మాకు చేస్తామనేసి ఆయన కానీ వస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు కూడా మంచిదే కదా.
మనకు కూడా మంచిదే కదా. ఆడవాళ్ళకి మన సపోర్ట్ ఉన్నామంటే చాలు, మనకు ఇంకేం అవసరమే లేదు. అర్ధరాత్రులు పోవాలంటే కూడా మనకు ఇప్పుడు మనకు అదే
ఒక అవసరానికి మాకు ఒక ఏదైనా అనుకోకుండా ఒక సంఘటన ఏదో జరిగింది, ఒక అవసరానికి ఒక ఇబ్బంది మాకు కలిగింది, అయ్యో అని చెప్పుకున్న దానికి మా మనిషిని ఒకరు కానీ ఉంటే మాకు సంతోషమే కదా.
అదే అదే.
దాని తర్వాత చేసేది ఇచ్చేదంతా దాని తర్వాత ఆ సపోర్ట్ ఉంటే మాకు సంతోషం తప్పకుండా.
సరే అక్క, మీ పేరేం పేరు అక్క?
నా పేరు హసీనా.
అక్క, ఏ ఊరు మీది? అక్క, 2024లో ఎవరికి ఓటేస్తారు అక్క?
ఇప్పుడు ఈయనకే కదా వేస్తాము, జగన్
ఎవరు, దేనికని,
అన్నీ చేస్తాడు కదా,
ఏమేం చేస్తున్నారు?
పెన్షన్ ఇస్తా అన్నాడు, అమ్మఒడి వేస్తా అన్నాడు, ఇది రుణమాఫీలు చేస్తున్నాడు, అది ఆసరా అంటారు కదా అది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఈ 18,750 కదా అది వేస్తాడు జనాలకు, ఆటోళ్ళకి వేస్తాడు, అన్నీ వేస్తాడు కదా. చెప్పిన మాట ప్రకారం నెరవేరుస్తాడు, చేస్తాడు కదా. అన్నీ మంచి పనులు చేస్తాడు, మనకేం ఇబ్బంది ఏం లేదు.
మరి ఈయన chandrababu నాయుడు నేను ఇస్తానంటున్నాడు కదా,
చెప్తాడు ఆయన ఇస్తాడు కదా, నేను ఇస్తాను అంటాడు.
అంటే ఆయన ఇస్తాడని నమ్మకం ఉందా?
సరే, ఇంకా కొంతమంది జనాలు వాళ్ళ ఇష్టం అది నమ్ముతారా లేదా అనుకుంటారు. ఇప్పుడు ఈయన మటుకు మనకు ఏం ఇబ్బంది ఏం లే, ఈయన వల్ల మనకేం ఇబ్బంది ఏం లేదు.
మరి మీకెవరంటే నమ్మకం అక్క?
ఇప్పుడు ఈయన వచ్చే నుంచి మనకేం ఏం లేదు నమ్మకమే.
అక్క, Tirupati లో భూమన అభినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఆయన పైన మీ అభిప్రాయం ఇంకా?
తెలుసు తెలుసు తెలుసు. అభిప్రాయం అయితే మంచి అభిప్రాయం ఉంది, చేస్తాడు అని చెప్పి అభిప్రాయం ఉంది.
అంటే ఏ ఏ విధంగా ఇప్పటివరకు ఏమేం చేశారు ఆయన?
ఇప్పుడు రోడ్లు లేపిస్తా ఉన్నాడు ఆయన కూడా, చెప్పిన పనులు అన్నీ చేస్తా ఉన్నాడు.
మరి 2024లో ఆయన ఓటేస్తారా అభినీకి?
వేస్తాం వేస్తాం, లేదు లేదు వేస్తాం. అదంతా ఏం ఇబ్బంది పడాల్సిన పనే లేదు.